హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ జీవితం ఎవరి వల్ల నాశనం అయిపోయిందో, వారి కర్మ లైఫ్ అన్నది ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అంటే మీ జీవితంలోకి వచ్చిన పర్సన్ ఒక లవ్ పరంగా కానీ, ఒక పెళ్లి బంధం పరంగా కానీ మీ లైఫ్లోకి వచ్చి అండ్ మిమ్మల్ని నమ్మించి మీరు వారి వల్ల మోసపోయేలా చేసిన ఈ వ్యక్తి యొక్క లైఫ్ గురించి ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయడానికి ఇంటెన్షన్తో వచ్చారా, లేదంటే కొన్ని కారణాల వల్ల ఇలా జరగడం వల్ల, అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చింది నిజమైన ప్రేమగా వచ్చారా, ఒక నిజమైన బంధంగా ముడివేసుకోవాలని అయితే వచ్చారా? రావటం వచ్చారు కానీ నిలబడలేదు కదా. ఇటు మీ జీవితం నాశనం అయిపోయిందని చూసేవాళ్ళు చెప్తున్నారు, అండ్ మీతో చెప్పేవాళ్ళు కూడా మీ లైఫ్లో ఇది జరుగుతుంది, ఈ పర్సన్ని గుడ్డిగా నమ్మి మోసపోతున్నారు, సో ఈ వ్యక్తి అసలు మీ లైఫ్లోకి వచ్చింది ఎందుకు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంది ఎందుకు, మిమ్మల్ని ప్రేమించింది ఎందుకు, ఈ వ్యక్తి గురించి ఆలోచించమని చెప్తున్నారు. కానీ ఈ పర్సన్ మీరు గుడ్డిగా నమ్ముతూనే ఉన్నారండి. మరి ఈ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ కావాలని అయితే అనుకుంటున్నారు. మంచికో చెడుకో వారు మీ లైఫ్లోకి వచ్చింది ఒక కారణం కావచ్చు, అండ్ వారి వల్ల బాధపడుతుంది ఒక కారణం కావచ్చు. ఇక్కడ మీకు సొసైటీకి, అందరికీ, చుట్టుపక్కల వాళ్ళకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ మీరు సమాధానం చెప్పుకునే పరిస్థితిలో మీరైతే ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని అనే అనుకునే వాళ్ళు, మీ మీద నిందలు వేసేవాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు ఈ వ్యక్తికి. అలానే వారి వల్ల వచ్చిన మీకు ప్రతిఫలాలు ఏంటి, నిందలు ప పడుతున్నారు, ఆఖరికి జీవితం స్పాయిల్ చేసుకుంటున్నారు అనే మాటలు మీరు పడుతున్నారు. సో మీ జీవితం నాశనం చేసిన ఈ వ్యక్తి యొక్క కర్మ అన్నది ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది ఒక స్వచ్ఛమైన బంధంగా మీరు నమ్మారండి. ఈ నమ్మిన బంధం అసలు ఎందుకు ఈ వ్యక్తి ఇలా చేయవలసి వచ్చింది, అది మీ తప్ప ఈ వ్యక్తి తప్ప, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే చూద్దామండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ప్రశ్న ఏంటి, మీ జీవితం ఎవరి వల్ల నాశనం అయిపోయిందో వారి కర్మ లైఫ్ అన్నది ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఈరోజు ప్రశ్న. మరి యూనివర్స్ మీకు ఏం సమాధానాలు ఇస్తున్నారో చూద్దాం. బోటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. మరి రీడింగ్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా వరకు కంటెంట్స్ మీద వర్క్ చేస్తున్నానండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ కంటెంట్స్ అన్నవి మీరు మిస్ కారు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. అలానే వీడియో కూడా లైక్ చేస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సరదాగా చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, నమ్మకంతో చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏదేమైనా సరే మీకు కొంచెం కొత్తగా సబ్జెక్ట్ అనేది తీసుకురావాలి అనుకుంటున్నాను. ఒక అవగాహన కూడా వస్తుందండి. అలానే ప్రాక్టికల్గా చేసి చూపించి అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ముందు ముందు రానున్న రోజుల్లో కొంచెం డిఫరెంట్ కంటెంట్స్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తానండి. సో మీరు ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ రీడింగ్ కూడా మీరు లైక్ చేస్తే ఇంకా మంచి కంటెంట్ తీసుకురావడానికి నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది అనిపిస్తుందండి. మరి ఈ వీడియో లైక్ చేస్తారు కదా. ప్రతిరోజు మనం రీడింగ్ ఇచ్చేది ప్రశ్నలతోనే ఇస్తాం. సో ఈరోజు రీడింగ్ ఏంటి? మీ జీవితం ఒక విధంగా నాశనం అయిపోయినట్టేనండి. ఇప్పుడు గడిచిపోయిన కాలం ఎవరు తీసుకురాలేరు. ఈ గడిచిపోయిన కాలానికి మీకు ఒక సమాధానం కావాలి. ఆ సమాధానమే ఈరోజు ఈ ఎనర్జీస్ కార్డ్స్ ద్వారా యూనివర్స్ మీకు ఏం సమాధానం ఇస్తున్నారో చూద్దాం. ఓకే, రీడింగ్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరి ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి లైఫ్ని స్పాయిల్ చేసిన వ్యక్తి అంటే ఒక పెళ్లి బంధంగా కానీ, ఒక ప్రేమ బంధంగా కానీ, మరే బంధమైనా కానీ వీరి జీవితం చాలా వరకు వేస్ట్ అయింది, త్యాగం చేశారు, నాశనం చేసుకున్నారు. మరి ఈ రకంగా వీరు తీసుకు తెచ్చుకున్న ఈ జీవితానికి కారణమైన ఈ పర్స్ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరి లైఫ్లోకి వచ్చి వీరి జీవితం చాలా వరకు ఎటు కాకుండా చేసిన ఆ వ్యక్తి యొక్క లైఫ్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? కర్మ అన్నది ఉందా లేదా? వాళ్ళకి కర్మ లైఫ్ అన్నది ఫేస్ చేస్తారా లేదా? దీనికి సంబంధించి మీరిచ్చే సమాధానాలు. Universe please blessing to all. వీళ్ళ లైఫ్ని చాలా వరకు ఎటు కాకుండా చేసిన ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి లైఫ్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఈ వ్యక్తి గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఈ వ్యక్తి గురించి మీరు ఇచ్చే సమాధానం. ప్లీజ్ బ్లెస్సింగ్ టు చూసే ఎవరైతే ఉన్నారు ఈ వ్యక్తి గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Three of pentacles bottom of deck అయితే వచ్చిందండి.
Queen of Wands, Three of Cups, Temperance, King of Wands, finally Queen of Swords. ఈ పర్సన్కి అందం పిచ్చెక్కువండి. చా ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చిన ఈ వ్యక్తి అసలు నేచర్ ఎలాంటిదంటే వీళ్ళకి కొంచెం ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ, అందం మీద ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. కొంచెం హ్యాబిట్స్ అనేది ఉన్నాయండి. మంచి చెడ్డ మాటలు అనేవి లేవు వీళ్ళ దగ్గర. అంటే అవతల వాళ్ళు బాధపడతారు, ఇలా మాట్లాడకూడదు అన్న ఆలోచన అయితే ఉండదు వాళ్ళకి. ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ పర్సన్ యొక్క నేచర్ ఎలాంటిది అంటే, మీకు హెల్త్ బాగోదండి, జస్ట్ నార్మల్గా ఉంటారు. హెల్త్ బాగోని వాళ్ళు ఎలా ఉంటారు, కొంచెం సిక్ అయి ఉంటారు కదా. సో దానికి కూడా పేర్లు పెడతారు. బాగు ఎలా ఉన్నారండి, బాగోలేదా, హెల్త్ బాగాలేదా అన్న దానికన్నా కొంచెం వేళాకోళంగా మాట్లాడడం. మీరు సిక్ అయ్యారని తెలుసు, కానీ దానికి కూడా పేర్లు పెడతారండి. అంటే బ్యూటీకి అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు, చాలా అట్రాక్ట్ అవుతారండి. ఒక్కొక్కసారి మిమ్మల్ని తక్కువ చేసి చూడడం, బాడీ షేమింగ్ చేయటం, ఇది వీళ్ళ నేచర్ అంతేనండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి వాళ్ళు పేర్లు, వాళ్ళకి ఎవరైనా పేర్లు పెడితే ఒప్పుకోరు, తీసుకోలేరు. అండ్ వాళ్ళ ఇంకా అవతల వాళ్ళు ఎలా అంటారో, ఎలా మాట్లాడతారో, వాళ్ళ నోటంటే ఏదో పడితే అది మాట్లాడటం అయితే జరుగుతుందండి. వీళ్ళ నేచర్ వచ్చేసి ఎక్కువ బ్యూటీకి అట్రాక్ట్ అవుతారు. మంచి చెడ్డ వీళ్ళకి పని లేదండి. వాళ్ళు బాగున్నారా వాళ్ళతో స్నేహం చేయడం, రిలేషన్షిప్ వరకు వెళ్ళటం, అట్రాక్ట్ అవ్వడం, తెలివైన వాళ్ళలాగా బిహేవ్ చేయటం. వీళ్ళని కంట్రోల్ చేయటం అంత ఈజీ కాదండి. కంట్రోల్ చేయకూడదు. ఒకవేళ ఇది తప్పు, అలా అనకూడదు, అలా మాట్లాడకూడదు అంటే వీళ్ళకి ఎక్కడ లేని కోపం అయితే వస్తుందండి. వాళ్ళేదో అందంగా ఉన్నట్టు, మంచి వాళ్ళు అన్నట్టు, అందరిలో కలిసిపోయినట్టు బిహేవ్ చేస్తారు. కానీ వాళ్ళు కొంచెం ఎలా ఉంటుందంటే నలుగురిలో కలిసిపోయినట్టు అయితే ఉంటారు. కానీ మైండ్ అసలు మైండ్లో ఆలోచనలు వేరు, బిహేవ్ చేసేదైతే వేరండి. వీళ్ళు ఎక్కువ కమర్షియల్ మైండ్ సెట్ అనమాట. మీ లైఫ్లోకి వచ్చిన ఈ వ్యక్తి ఒక కమర్షియల్ మైండ్ సెట్. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి మీరు ఇష్టపడ్డారా, మీరు అందంగా ఉన్నారా, అండ్ మీరు మంచి వాళ్ళ, ఇవన్నీ కాదు, జస్ట్ అట్రాక్షన్, ఒక ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ తోటైతే మిమ్మల్ని చూస్ చేసుకున్నారండి. అంటే ఈరోజు బాగా మాట్లాడతారు, వారం రోజుల తర్వాత పేర్లు పెడతారు, ఆ తర్వాత మిమ్మల్ని తక్కువ చేసి చూస్తారు, ఆ తర్వాత అండ్ మీకు సంబంధం లేకుండా ఉంటారు. అలాంటి నేచర్తో ఉన్న ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో ఏంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఎక్కువ ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉంటుందండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళతో బాగా లైఫ్ ఎంజాయ్ చేసినట్టు ఫ్రీడమ్ లైఫ్ని అయితే కావాలని అయితే అనుకుంటారు. వాళ్ళు చేసిన దానికి పేర్లు పెట్టకూడదు, అండ్ వాళ్ళని అడగకూడదు, అండ్ వాళ్ళ లైఫ్ ఏంటో వాళ్ళు డిజైన్ చేసుకున్నట్టు వాళ్ళకి నచ్చినట్టు బ్రతకాలని అయితే అనుకుంటారు. వాళ్ళు ఏదో అన్ చాలా బాగున్నట్టు కొంచెం సెల్ఫ్ డబ్బా మాటలు కూడా ఉన్నాయండి వీళ్ళకి.
ఎందుకంటే అట్రాక్ట్ వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసినట్టు, మీ మీరు తనకి తగని వారు కాదన్నట్టు, ఏదో మీకు కనెక్ట్ అయినట్టు కొంచెం చీప్ మాటలు అయితే ఉంది. చీప్ మెంటాలిటీ అయితే ఈ వ్యక్తికి అయితే ఉందండి. ఈ వ్యక్తి ఇలా బిహేవియర్ ఇలా ఉంది. మరి మరి ఈ వ్యక్తి బిహేవియర్ ఇలా ఉన్నప్పుడు మీ విషయంలో ఓకే, ఈ వ్యక్తి నేచర్ చూసాం, మీ విషయంలో అసలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఇలాంటి నేచర్ గల పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి అసలు ఏమంటున్నారు? Universe please blessing to, universe please blessing to ఈ పర్సన్ లైఫ్లో చూసే వ్యూవర్స్ లైఫ్లోకి వచ్చిన ఈ వ్యక్తి చూసే వ్యూవర్ గురించి అసలు ఎలా కనెక్ట్ అయ్యారు, ఎందుకు వచ్చారు, ఎందుకు దూరం అయ్యారు, అసలు ఏంటి reasons reasons universe please blessing to reasons. Six of cups bottom of deck అండి. Eight of pentacles, the moon, the world and ace of wands. ఇక్కడ కొంచెం ఇంప్రెషన్ అయితే ఉందండి, మీ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే ఉంది. మీరేంటంటే ఒక వర్క్ హోలిక్గా కూడా కనిపిస్తున్నారు, దీని గురించి కూడా అట్రాక్ట్ అయ్యారు. అండ్ ఒక రకంగా చెప్పాలంటే మీరు మనస్తత్వం ఎలాంటిదో వీళ్ళకి తెలుసండి. మీ మంచి మనస్తత్వం వీళ్ళకైతే తెలుసు. వాళ్ళని మీరు అట్రాక్ట్ చేశారు అట్రాక్ట్ చేశారు అండ్ ఒక తేజస్ తోటి వాళ్ళని ఎవరిని అంత ఈజీగా ఇష్టపడరండి, కానీ మిమ్మల్ని అయితే ఇష్టపడ్డారంట. వాళ్ళ డే స్టార్ట్ అయ్యేది మీతోటే, ఎండ్ అయ్యేది కూడా మీతోటే. కానీ ఒక అవగాహన లేని మైండ్ సెట్ అండి. కానీ వాళ్ళకి తెలియకుండానే మీకు అట్రాక్ట్ అయ్యారంట. మీ లైఫ్లోకి వచ్చాక పనులు నేర్చుకోవటం, మాట తీరు నేర్చుకోవటం, అసలు ఎలా ఉండాలో, బ్రత ఎలా మాట్లాడాలో, ఎలా బ్రతకాలో మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఈ పర్సన్ ఏంటంటే వీళ్ళకి ఒక మనసులో కోరిక అయితే ఉండేదంటండి, ఇలాంటి వ్యక్తి వారికి కావాలని చెప్పి. ఎగ్జాక్ట్గా మీరే దొరికారు. అంటే మీరు లోకుగా దొరికారంటే ఈజీగా దొరికారు కదా, అందుకే ఈ వ్యక్తికి మీరు లోకువ. ఈ వీళ్ళు మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే ఉందండి. మీరు అంత ఈజీగా చూసారుగా, ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ కూడా వచ్చింది. ఈ వ్యక్తి మీకు బాండింగ్ అయితే ఉంది. బాండింగ్తో పాటు మ్యారేజ్ కనెక్షన్, డివైన్ కనెక్షన్ కూడా ఉంది. జడ్జిమెంట్ కార్డు కూడా వచ్చేసింది చూసారా. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఏంటంటే మీరు ఒక వర్క్ హోలిక్, ఎందుకంటే కష్టపడతారు, బాధ్యతలు తీసుకుంటారు, కెరీర్ మీద ఫోకస్ చేశారు. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా పోయారు. మీకు మీరు జీవితం సాక్రిఫైస్ చేసుకున్నారు. మీకంటూ ఒక రోజు ఉందని అండ్ మీకు ఒక జీవితం ఉందని ఎప్పుడూ ఆలోచించలేదు. స్వార్థం అన్నది లేదు. సో ఒకరికి ఒకళ్ళ ఒకళ్ళ కోసం బ్రతుకుతున్నారు, ఒకళ్ళు బాగుండాలని అనుకుంటారు తప్ప మీరు బాగుంటే చాలు అనే స్వార్థం మీకు లేదంట. ఈ పర్సన్ ఇవే నచ్చినాయండి, ఇవి తెలుసు వాళ్ళకి, తెలుసు మీరు ఎలాంటి వాళ్ళకు తెలుసు. కానీ ప్రతిదానికి వీళ్ళకి చెప్పాను కదా, మంచి చెడ్డ లేని మాటలు వీళ్ళ దగ్గర ఉంటాయండి. అవతల వాళ్ళు బాధపడతారన్నది వీళ్ళు ఆలోచించరు, మాట అనేస్తారు అంతే. కానీ మిమ్మల్ని చూసి ఇప్పుడిప్పుడే చెప్పేదంటే మిమ్మల్ని తలుచుకున్నారండి. మీకు కొన్ని కొన్ని ఇష్టం ఉండవు, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడాలి అన్న ఇది మీ మాట ఇప్పుడు వీరు పాటిస్తున్నారు. వీరి మనసులో అంటే మనసు మారుతుంది. అంతకుముందు వీళ్ళు ఏంటంటే ఒక కుళ్ళు కుళ్ళుతనం, ఈర్ష్యతనం ఉన్న మైండ్ సెట్ని వాళ్ళు ఒక ఎమోషనల్గా మార్చడానికి మీరే కారణమయ్యారండి. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళు కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా దూరం చేసుకుంటున్నారు. అండ్ మీ అలవాట్లు, మీ మంచితనం, ఈ మీ మాట తీరువ, ఒక ఆరా అనేది ఉంటుంది కదా, ఆరు నెలలు సాధన చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు. మీరు మీలా ఉన్నారు కాబట్టి వాళ్ళు మార్చుకునే ఇది మీకు అయితే ఉంది. సో యూనివర్స్ చెప్పేది ఏంటంటే ఇలాంటి వాళ్ళు కర్మను బట్టి దొరుకుతారంటారు. ఇక్కడ మీ కర్మను బట్టి వీళ్ళు దొరికారు అంటే వీళ్ళు అంత ఈజీగా మారండి, కానీ మీ బట్టే జీవితంలో ఎలా బ్రతకాలో, ఎలా నేర్చుకోవాలో మీ లైఫ్లోకి వచ్చారు. సో పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. సో ఇదండి, వాళ్ళు ఏంటంటే మీరు వారి నుండి మూవ్ ఆన్ అవ్వలేరు. అండ్ వారు కూడా ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇప్పుడెప్పుడు తెలుసుకుంటున్నారండి, ఇంతలా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూసి నేర్చుకున్నారు. మీ జీవితంలో వచ్చాక వాళ్ళు చాలా మార్పు అయితే కనిపిస్తుంది అన్నట్టుగా వీరైతే చెప్తున్నారండి. అండ్ మరి ఇంతలా చేశారు కదా, ఇప్పుడు కర్మ అన్నది ఎలా చెప్పాలి, మన ఆలోచనలతోటి, మన మాటలతోటి, మన ప్రవర్తనతోటి, మన భావాలతోటి ఉండేదే ఒక కర్మ అన్నమాట. ఆ కర్మ ఏంటి, ఈ పర్సన్ వాళ్ళ అన్న మాటలకి, వాళ్ళ భావనలకి, వాళ్ళ ఆలోచనలకి, మరి మీ విషయంలో ఇవన్నీ చేశారు కదా, మరి కర్మ అనేది ఉంటుంది కదా, ఆ కర్మ అన్నది ఎలా ఫేస్ చేస్తారో చూద్దాం. మీ జీవితం ఎలాగో నాశనం చేసేస్తారండి. నాశనం చేశారు అంటే మీరు మొదటి నుంచి మంచిగానే బ్రతికారు, ఒక క్యారెక్టర్ పరంగా బ్రతికారు. ఇలాంటి వాళ్ళు రావటం వల్లే కదా వీధిని పడ్డం అండ్ చాలా వరకు అవమానాలు పడ్డం, నిందలు పడ్డం, ఒక రకంగా నాశనం చేసుకోవడం కెరీర్ అన్న. ఈ రోజు అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి రాకపోతే ఈరోజు మంచి స్థాయిలో ఉండేవారు, కెరీర్ వైజ్గా అందరిలోని మంచి పేరు తెచ్చుకునేవారు. మీకు పేరు ఉందండి, కానీ ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చాక అసలు జీవితమే లేకుండా చేశారు. మరి ఇలాంటి వాళ్ళకి కర్మ అనేది ఉంటుంది కదా, మరి ఆ కర్మ అన్నది ఎలా ఉంటుందో ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ జీవితం నాశనం చేసిన ఈ వ్యక్తి యొక్క కర్మ అన్నది ఎలా ఫేస్ చేయబోతున్నారు, దీనికి యూనివర్స్ ఇచ్చే సమాధానాలు. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్. కర్మ అన్నది ఎలా ఉంటుంది, కర్మ అన్నది ఎలా ఉంటుంది. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. And knight of cups, five of pentacles, బాగా వస్తున్నాయి కదా cards. Eight eight of wands, నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇదండి. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ వాళ్ళకు ఒక అవసరం అయితే వస్తుంది. ఇప్పుడు బాగా మాట్లాడతారండి, అవసరానికి గంటల గంటలు మాట్లాడతారు. కానీ కష్టం వచ్చిందంటే ఒక ప్రాబ్లం వస్తుందండి. ఆ ప్రాబ్లం వచ్చేటప్పటికి అవతల వాళ్ళు అవతల వాళ్ళు నమ్ముకుని ఉన్నారు. మీరంటే అసలు అభిమానం లేకు మీరు అభిమానించారు, మీ అభిమానానికి విలువ విలువ లేకుండా చేశారు. సో ఆ విలువ లేని అభిమానమే ఈరోజు వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతినేలాగా సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఇంకా వాళ్ళకి సిగ్గు శరం ఏమీ లేదు. వాళ్ళకి ఇప్పుడు అవసరం వచ్చింది, కష్టం వచ్చింది, ఎవరు గుర్తొస్తున్నారు? మీరే గుర్తొస్తున్నారు. వీళ్ళకి కెరీర్ వైజ్గా డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. హెల్త్ వైజ్గా కూడా అంత మంచిగా అయితే లేదు. ఒక స్లీప్లెస్ నైట్స్ అంటే ఒక భయం, తెల్లవారితే ఏం జరుగుతుందన్న భయం, ఏ మాట ఎలా వస్తుందో భయం, ఈ ప్రతి ఒక్క రోజు సమస్యలేనండి. వీళ్ళకి ఫైనాన్షియల్గా కూడా మంచిగా అయితే లేదు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే, వాళ్ళు ఏదో అనుకున్నారండి, మీ లైఫ్లోకి వచ్చి అట్రాక్షన్గా ఒక లవ్గా ప్రపోజల్ చేశారో, మ్యారేజ్ బంధంగా ముడివేసుకున్నారో, ఒక రిలేషన్షిప్ పరంగా కనెక్ట్ అయ్యారో, కానీ వాళ్ళు ఇప్పుడు డౌన్ఫాల్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు. ఒకవేళ డౌన్ఫాల్ సిచ్యువేషన్ అంటే డబ్బు పోయింది, జాబ్ పోయిందనే కాకుండా హెల్త్ పరంగా కూడా మంచిగా అయితే లేదండి. ఇంకేమంటున్నారు అంటే వాళ్ళకి డబ్బు ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, కానీ వాళ్ళతో ఉన్న వాళ్ళు స్వార్థంగా వాళ్ళని వాడుకునే వాళ్ళు తప్ప వీళ్ళకి ఏం బాధ వచ్చినా పట్టించుకోరు. అవసరానికే ఫోన్ చేసి వీళ్ళని అవసరానికే వాడుకుంటారండి. వీళ్ళకి ఒక బాధ వచ్చింది, మాట్లాడాలి, టైం లేదంటారు, పట్టించుకోరు. అవసరానికి డబ్బులు అడుగుతారు, సాయం అడుగుతారు, అంతవరకే. కానీ మీ పరంగా వచ్చేటప్పటికి మీరు అవకాశవాదులు కాదు, స్వార్థపరులు కాదు. వీళ్ళు మాట్లాడితే చాలా అనుకునేవారు. వీళ్ళకి టైం అనేది చాలా ఖర్చు చేస్తున్నారండి. డబ్బులు ఖర్చు ఎలా ఉన్నా సరే టైం అంతా వీళ్ళకే స్పెండ్ చేశారు. ఇప్పుడు వీళ్ళకి గుర్తొచ్చింది ఏంటంటే, కష్టం వచ్చినప్పుడు చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు, అండ్ కష్టం వస్తుందని ముందే తెలుసుకుని అందుబాటులో ఎవరు లేరు. ఇప్పుడు ఈ పర్సన్ కర్మ ఏంటంటే మీకు ఐదు వందల ఫార్టీ డేస్లో ఇక్కడి నుంచి మొదలుకుని ఫార్టీ డేస్లో ఈ పర్సన్ లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా సఫర్ అవుతారండి. ఒక రకంగా అప్పుల పాలవ్వటం, జాబ్ పోవటం, హెల్త్ వైజ్గా హాస్పిటల్ చుట్టూ తిరగటం, అలానే వాళ్ళు నమ్మిన వాళ్ళు మోసం చేయడం, అది ఫ్రెండ్స్ అయినా సరే ఇంట్లో వాళ్ళైనా సరే ఆస్తుల పరంగా మోసం చేయడం, ఫ్రెండ్స్ ఏమో మనీ పరంగా మోసం చేయటం, అండ్ ఏదైనా రిలేషన్షిప్ ఉంటే అది కోర్టు కేసుల చుట్టూ తిప్పటం, ఇవన్నీ ఫేస్ చేయబోతున్నారట మీ పర్సన్. ఏంటంటే మీరు ఇప్పటికీ వెయిట్ చేస్తున్నారండి, మీ జీవితం నాశనం అయిపోయిందని. మీకు అసలు మీకు ఇప్పుడు తెలియట్లేదు, అందరూ చెప్పినా పట్టించుకోవట్లేదు. ఈ పర్సన్లో మార్పు వస్తే చాలు, వాళ్ళకి బుద్ధి వస్తే చాలు, వాళ్ళ నుండి కాల్ వస్తే చాలు, వాళ్ళ నుండి క్లారిటీ వస్తే చాలు, అన్నీ సద్దుమణుగుతాయి అన్న ఆలోచన మీకు ఉందండి. మీ అన్ మంచి ఆలోచనకి వీళ్ళకి తగిలే కర్మ ఏంటంటే ఇవన్నీ ఫేస్ చేస్తారు.
వాళ్ళకి మీ అవసరం ఉంది. నలభై రోజుల్లో మీ అవసరం ఉంది. ఈ పర్సన్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. చూడండి, వాళ్ళ కర్మ ఏంటంటే వాళ్ళ జీవితంలో మీరే తోడవుతున్నారు, మీరే ఇదవుతున్నారు. మళ్ళీ జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ఈ ఫార్టీ డేస్లో ఈ పర్సన్ను మీ మీకు కాల్ అండ్ మెసేజ్ చేయటం కానీ అండ్ వాళ్ళ గురించి మీరు తెలుసుకోవడం కానీ, ఫైనాన్షియల్గా బాగోదండి, హెల్త్ వైజ్గా బాగోదు. వీళ్ళకి ఒక భయం అనేది కనిపిస్తుంది. దిక్కుతోచిన స్థితిలో అయితే వీళ్ళు ఉంటే ఉంటున్నారు. ఫైనల్గా మీ గురించి చెప్పేది ఏంటి అంటే ఈ పర్సను ఫైవ్ ఆఫ్ ఫ్యాన్స్ చూసారా, సిక్స్ ఆఫ్ ఫ్యాన్స్. వాళ్ళే గొడవ పడ్డారు, వాళ్ళే గొడవ పెట్టుకున్నారు, సమస్యలకు వాళ్ళే వెళ్ళారు. ఇప్పుడు సిక్స్ ఆఫ్ ఫ్యాన్స్, మీకున్న విలువ బట్టి, మీకున్న గౌరవం బట్టి ఇప్పుడు మీ అవసరం అవుతున్నారండి. సో కర్మ అనేది ఎక్కడికి పోదు, అది తిరిగి తిరిగి వడ్డీతో సహా వస్తుంది. ఐదు ఆరు ముప్పై ముప్పై రోజుల్లో వీళ్ళకి పెద్ద సమస్యలు అయితే వస్తున్నాయండి. మళ్ళీ నలభై రోజుల్లో మీ అవసరం అయితే వస్తుంది. ముప్పై రోజుల తర్వాత పది కలిపితే ఫార్టీ డేస్లో వాళ్ళ నుండి కాలర్ మెసేజ్ వస్తుంది. అండ్ వాళ్ళకి బుద్ధితో ఇంకా ఎదురొచ్చి ఇంకా సిగ్గు సరం ఏముండదండి. వాళ్ళు ఆ మాటలు, ఆ తీరు మీకు కొత్తగా అనిపిస్తుంది. ఏంటి ఇంత మారారా, ఇలా మాట్లాడుతున్నారా అన్న ఫీలింగ్ మీకైతే వస్తుందంట. నెక్స్ట్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ పరంగా చెప్తుంటే అసలు ఈ పర్సన్ వాళ్ళ క్లారి క్లారిటీ తోటి మీకేం చెప్పాలనుకుంటున్నారు మాటల పరంగా, ఈ ఎనర్జీస్ అయితే ఇలా జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ ఈ పర్సన్ యొక్క క్లారిఫికేషన్, ఇలా ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎవరైతే మోసం చేశారో వీళ్ళు ఎవరైతే మోసం చేశారో ఈ వీళ్ళు ఎవరైతే మోసం చేశారో ఆ వ్యక్తి, ఈ వీళ్ళు ఎవరైతే మోసం చేశారో ఆ వ్యక్తి యొక్క క్లారిఫికేషన్. ఎస్ చూసారా, ఎస్ అన్నది వచ్చింది. ఏమంటున్నారంటే మీరు వాళ్ళ మీద గెలిచారంటండి. మీరు ఓడిపోలేదు, మీ జీవితంలో నాశనం నాశనం అయిపోలేదు, నాశనం అయిపోయింది వాళ్ళ జీవితమే. ఎస్, వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చాక చాలా నేర్చుకున్నారు, ఎలా ఓడిపోవాలో నేర్చుకున్నారు, గెలిచిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకున్నారంట. ఈ పర్సన్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీ దగ్గర నమ్మకం గెలుచుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారు? ఎస్, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళకు ఒక సమస్య వచ్చిందండి. సమస్య వచ్చినప్పుడు అయిన వారు కాని వారు వారు తెలుస్తుంది. వాళ్ళకి చేసుకున్న పుణ్యం బట్టి మీలాంటి వాళ్ళు దొరికారు. అది ప్రేమ రూపంలో దొరికారో, ఒక పెళ్లి బంధం రూపంలో దొరికారో, కానీ వాళ్ళకంటూ ఒక జీవితానికి తోడయ్యేవారు, సమస్య నుంచి బయటపడేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా వాళ్ళైతే ఒప్పుకుంటున్నారు. అండ్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్లో కొత్త మార్పు అయితే వచ్చిందండి, వస్తుంది కూడా. ఆల్రెడీ వచ్చేసింది, ముద్దు వచ్చేసినట్టుంది. మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ చేయాలని అయితే అనుకుంటున్నారంట. నెక్స్ట్ ఎస్ కూడా వచ్చింది.
చూశారు కదా బ్యూటీ. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే అందంతో పని లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో నచ్చేసింది కదా వీళ్ళకి అందం, అట్రాక్షన్, డబ్బులు, స్టేటస్, బ్రాండెడ్ అన్నీ కావాలి. కానీ ఇవన్నీ వీటన్నిటికన్నా మిక్స్డ్ కొడితే అది మీదే, మీ రూపంలోనే కనిపిస్తున్నారు. అందం అంటే మీరే, మంచితనం అంటే మీరే, జీవితం అంటే మీరే. మీ పర్సన్ ఒప్పుకుంటున్నారండి. అండ్ నెక్స్ట్ చూసారా, ఫస్ట్ ఏమో కాదన్నారు, ఇప్పుడు మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు తట్టుకోలేరంటండి. మీరు రిజెక్ట్ చేయరని వాళ్ళకి తెలుసు. వాడు ఎన్ని తప్పులు చేసినా మీరు కాస్తారు అండ్ యాక్సెప్ట్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితంలో ఎన్ని రకాలుగా బాధ పెట్టినా సరే వాళ్ళ వల్ల ఇలా జరిగిందని మీరు ఒప్పుకోరండి. అసలు మీ కోపం వస్తుంది. మీ పర్సన్ తప్పు చేస్తారంటే మీకు కోపం వస్తుంది. మీ పర్సన్ మీ జీవితం నాశనం చేస్తారంటే మీకు కోపం వస్తుంది. కానీ కర్మ అన్నది వదిలిపెట్టదు కదా. అది మీరు ఒప్పుకోకపోయినా, మీ పర్సన్ తప్పు ఒప్పుకోకపోయినా సరే కర్మ ఫేస్ చేసేది మీ పర్సనే. మీ పర్సన్ అంటే మీ జీవితం నాశనం చేసిన వారే. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే అవతల వాళ్ళు చెప్తారు, మీ జీవితం నాశనం చేశారు కదా, మరి వాళ్ళు వచ్చి మాట్లాడతారంటే మీరు ఒప్పుకోరని చెప్తారు. మీ మొహం మీరు వారి మొహం చూడంటారు, పట్టించుకోరంటారు. అస్సలు వాళ్ళకి మీకు సంబంధం లేదని చాలామంది వాళ్ళకి చెప్తారండి. మీకు ఎలా చెప్పారు, మీ జీవితం నాశనం చేశారు ఇంకా వేస్ట్ అని చెప్పి ఎలా చెప్పారు, వీళ్ళు కూడా వీళ్ళకి చెప్పేవాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ పర్సన్ ఒప్పుకోరు, మీరు అలాంటి వాళ్ళు కాదని అయితే ఒప్పుకోరంట. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారు, ఫీల్ రాంగ్, బ్యాడ్ ఐడియా. ఇప్పుడు వాళ్ళు ఏం ఒప్పుకున్నది ఏంటంటే మ్యానిపులేట్ చేశారంటండి. అవతల వాళ్ళు గొయ్యిలో దిగమంటే దిగారు, గడ్డి తినమంటే తిన్నారు, ఏ ఇంకా అది మంచి చెడ్డ అన్నది వాళ్ళు కళ్ళు మూసిపోయి ఉండడం వల్ల ఇంతవరకు తెచ్చుకున్నారు. ఇప్పుడు చెప్పండి, జీవితం నాశనం అయిపోయింది మీద మీ ఈ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ కర్మ అన్నది ఉంటుంది కదా, ఆ కర్మ అనేది తగులుతుంది ముప్పై రోజుల్లో. ఈ రోజు మొదలుకొని ముప్పై రోజుల్లో ఒక నెలలో, ఆ నెల పైన పది రోజుల్లో ఆ మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ముప్పై రోజుల్లో లైఫ్ సిచ్యువేషన్స్ అన్నీ మీకు పిన్ టు పిన్ తెలుసుకోబోతున్నారు. అండ్ ఆ వ్యక్తి నుండి మీకు పది రోజుల్లో, ఆ ముప్పై పైన పది రోజులు ఉంటాయి కదా, ఆ పది రోజుల్లో ఆ వ్యక్తి నుండి కాల్ అండ్ మెసేజ్ అయితే వస్తుంది. ఇప్పుడు మీ జీవితం నాశనం అయిపోలేదండి, మీ మిమ్మల్ని ఈ రకంగా చేసి వాళ్ళు అనుభవించుకుంటున్నారు. ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఈరోజు రీడింగ్ అయితే మీ మీ జీవితం నాశనం చేసిన వ్యక్తి యొక్క కర్మ అన్నది ఇలా ఫేస్ చేస్తున్నారండి. ఈ వ్యక్తి కోర్టు కేసుల చుట్టూ తిరుగుతారు, జాబ్ పరంగా డౌన్ఫాల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఫైనాన్షియల్గా కూడా, హెల్త్ పరంగా ఇంట్లో వాళ్ళు గొడవ పెట్టుకుంటారు, బయట వాళ్ళు గొడవ పెట్టుకుంటారు, ఎక్కడైనా సమస్యలే. సో ఈ వ్యక్తికి ఒక ఆలోచన అయితే వచ్చింది. ఆ ఆలోచన ఏంటంటే మీతో మాట్లాడాలి, మీ వైపే ఉండాలి, మీ నుండే సొల్యూషన్ దొరుకుతుంది, ఇప్పుడు మీతో కలిస్తే కొన్ని సమస్యల నుండి బయటపడగలరు అన్న ఆలోచన వీళ్ళకైతే వస్తుంది. మీ అవసరం అయితే వచ్చింది. సో జీవితం నాశనం అయిపోయింది వాళ్ళది, మీదైతే కాదు. మీ జీవితం మిమ్మల్ని ఏడిపించారు, వీళ్ళు ఇప్పుడు కర్మ అనుభవించుకుంటున్నారు, తిరిగి తిరిగి మళ్ళీ మీ వైపే వస్తున్నారు. ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.